ఇష్టంగా బిస్కెట్లు తింటున్నారా? ఇవి తెలుసుకోండి. అధిక క్యాలరీలు ఈ బిస్కెట్లు. క్యాలరీలు, కొవ్వులు, చక్కెర అధికంగా ఉంటాయి. ఇవి ఎక్కువగా తీసుకుంటే బరువు పెరగడానికి దారితీసి మధుమేహం, గుండె జబ్బులు వచ్చే ప్రమాదాన్ని పెంచుతాయి. ప్రాసెస్ చేసిన బిస్కెట్లను అనేక రకాల రసాయనాలు కలుపుతారు. వాటిని తినకుండా ఉంటేనే మంచిదని వైద్యులు హెచ్చరిస్తున్నారు. ఎక్కువ కాలం నిల్వ ఉండేందుకు, ముక్కుపోయిన వాసన రాకుండా ఉండేందుకు, బిస్కెట్ మెత్తబడకుండా కరకరలాడేందుకు ఇలా రకరకాల రసాయనాలను బిస్కెట్లలో కలుపుతారని వైద్యులు వెల్లడిస్తున్నారు. పోషక విలువలు తక్కువ. బిస్కెట్లలో విటమిన్లు, ఖనిజ లవణాలు వంటి ముఖ్యమైన పోషక విలువలు తక్కువగా ఉండి మన శరీరానికి అవసరమైన పోషకాలు సరిపడా లభించవు. జీర్ణ సమస్యలు. ఈ బిస్కెట్లు అంత తొందరగా జీర్ణం కావు. ఎక్కువగా తీసుకుంటే అజీర్ణ, మలబద్ధకం వంటి జీర్ణ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కొన్ని బ్రాండ్ బిస్కెట్లలో కృత్రిమ రంగులు, రుచులు ఉంటాయి. ఇవి ఆస్తమా, అలర్జీ వంటి సమస్యలను తీవ్రతరం చేస్తాయి. గర్భిణీలు, పిల్లలు ఈ రకమైన బిస్కెట్లను తక్కువగా తీసుకోవడం వారి ఆరోగ్యానికి ఎంతో మంచిది. ప్రాసెస్ చేసిన బిస్కెట్లకు బదులుగా పండ్లు, కూరగాయలు, గింజలు, బ్రౌన్ బ్రెడ్ వంటి ఆరోగ్యకరమైన ఆహారాలను తీసుకోవడం మంచిది.